Audio Jungle.
యాభై ఐదవ డివిజన్లో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను కార్పొరేటర్ జక్కుల రజిత వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వర్ధన్నపేట శాసనసభ్యులు కెఆర్ నాగరాజు ఆదేశాల మేరకు రాహుల్ గాంధీ జన్మదిన కార్యక్రమం డివిజన్ అధ్యక్షులు సంగాల ప్రేమ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. కార్పొరేటర్ రజిత వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రాహుల్ గాంధీ భారతదేశ ప్రధాని కావాలని ఈ దేశ ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. అనంతరం యాభై ఐదవ డివిజన్ అధ్యక్షులు సంగాల ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ రానున్న రోజుల్లో రాహుల్ గాంధీ ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతాడని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు మార్కరాజు, ఆకుల కుమార్, యువజన కాంగ్రెస్ నాయకులు సంగాల చిట్టిబాబు, సంగాల పరమేష్, ముచ్చ వెంకటేశ్వామి, పెండ్యాల వీనస్, సంఘాల కోటేశ్వర్, వంశీ, అల్లం సన్ని,
యాభై ఐదవ డివిజన్ భీమారం గ్రామంలో రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా వర్ధన్నపేట శాసనసభ్యులు మా ప్రియతమ నాయకులు కేఆర్ నాగరాజ్ గారి ఆదేశాల మేరకు భావి తరాలకు ఉపయోగపడే వ్యక్తి మన రేవంత్ మన రాహుల్ గాంధీ గారు వారి యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం మా జరుపుకోవడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇట్లాంటి జన్మదినాలు అతడు ఎన్నో జరుపుకోవాలని మేము ఆశిస్తున్నాము. భవిష్యత్తులో వారి కుటుంబము త్యాగాల కుటుంబము. భవిష్యత్తులో అతడు కొద్ది గొప్పలో మొన్న మిస్ అయింది. భవిష్యత్తులో ఆయన ఒక ప్రధానమంత్రి కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. మరియు ఈ యొక్క కార్యక్రమంలో హాజరైన మా డివిజన్ కార్పొరేటర్ జక్కుల రజిత వెంకటేశ్వర్ల గారు, గ్రామ అధ్యక్షులు మార్క రాజు గారు, ఆకుల కుమార్ గారు, వెంకటస్వామి గారు, చిట్టిబాబు గారు, వీరందరికీ కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. Thank you.
ఐదో డివిజన్లో రాహుల్ గాంధీ యాభై నాలుగవ పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డివిజన్ అధ్యక్షుడు ప్రేమ్ కుమార్ గారికి, అలాగే కాంగ్రెస్ సీనియర్ నాయకులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.